హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ముప్పై మూడు సెంట్లండి. జీ కొండూరు దగ్గర ఉన్న వాణి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. అండ్ ఈ ముప్పై మూడు సెంట్లు వచ్చేసి ఉత్తరం ఫేస్లో అయితే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి సెంట్ వచ్చేసి మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ముప్పై మూడు సెంట్లు ఏదైతే ఉన్నాయో ఆన్ హైవే బిసైడ్ పక్కనే అయితే ఈ ముప్పై మూడు సెంట్లు అయితే ఉన్నాయండి. ఉత్తరం ఫేస్ కలిగి ఉన్న ఈ ముప్పై మూడు సెంట్లు సెంట్ వచ్చేసి మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అండ్ థర్టీ ఫీట్ రోడ్తో వచ్చిన ఈ ముప్పై మూడు సెంట్లు ఉత్తరం ఫేస్ కలిగిన ఈ ముప్పై మూడు సెంట్ల ప్రపోజల్ ప్రైస్ అయితే సెంట్ వచ్చేసి మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost visiting. On highway beside అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ముప్పై మూడు సెంట్లు ఉత్తరం ఫేస్ కలిగి వచ్చిన ఈ ముప్పై మూడు సెంట్లు సెంట్ వచ్చేసి మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడు మాట్లాడుకోవచ్చు. ఏదైతే వాణి ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో ఆ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉండిద్దండి. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. Thank you for watching your U A properties.